కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండల కేంద్రంలో వివిధ కుల సంఘాల సమక్షంలో బీసీ సంఘం మండల అధ్యక్షుడు అభిలాష్ బొంగోని పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ జనాభా తమాషా ప్రకారం బీసీలకు కులగణన 42% సార్వత్రిక ఎన్నికల్లో రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వాన్ని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రజక సంఘ మండల అధ్యక్షుడు తాటిచెర్ల తిరుపతి, వడ్డెర సంఘ శివరాత్రి శ్రీనివాస్, మైనారిటీ నుండి సంపత్ ముద్రా సాగర్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. జై బీసీ, జై ఇన్సాన్, జ్ఞానం వర్ధిల్లాలి. ఈరోజు రాష్ట్రంలో కులగణన జరగాలని, కులగణన చేపట్టాలని ఈ యావత్ రాష్ట్ర ప్రజలు, బీసీ జనాలు కూడా బీసీ తమ హక్కుల కోసం పోరాడుతున్నారు. ఈ మధ్య ఇటీవల కాలంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 100 రోజుల్లో కులగణన చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా బీసీ సంఘాలు కూడా అందరూ కూడా వాటికి మద్దతు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఇప్పటివరకు కులగణన చేపట్టడం లేదు. కులగణన చేస్తానడం హర్షణీయమే. అదేవిధంగా త్వరగా కూడా కులగణన చేపట్టాలని కూడా బీసీ సంఘాల తరఫున ఈరోజు ఇక్కడ పాత్రికేయుల సమావేశం నిర్వహించడం జరిగింది. బీసీలు ఈ రాష్ట్రంలో, ఈ బీసీలు ఈ దేశంలో ఉన్న 50% కన్నా ప్రజలు పైబడిన వారు ఉన్నారు. వారికి సమానమైన విద్యా హక్కులు, స్వేచ్ఛ సౌకర్యలు, వారికి అన్ని రంగాలలో కూడా వారికి హక్కులు రావాలంటే వారికి రిజర్వేషన్ ఫలాలు అనేవి అందాలి. ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలు అందాలంటే వారికి కులగణన ఖచ్చితంగా జరగాలని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కానీ ఇక్కడ జంతువులు కానీ వివిధ చెట్లు కానీ ఎంత ఉన్నాయో దానికి సరసమైన లెక్కలు ఈ ప్రభుత్వాల దగ్గర ఉన్నాయి. కానీ మా యొక్క బీసీలు ఎంతమంది ఉన్నారు, ఏమేమి చేస్తున్నారనే యొక్క లెక్కలు మాత్రం ఈ రాష్ట్రం దగ్గర, ఈ యొక్క ప్రభుత్వాల దగ్గర లేకపోవడం అత్యంత బాధాకరమైన విషయం. అందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఆగస్టు 1వ తారీఖు చేసిందో ఆ యొక్క డిక్లరేషన్ వెంటనే అమలు పరచాలి. ఇటీవల కాలంలో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా మాట ఇచ్చారు, వారం రోజుల్లోగా ఈ యొక్క కులగణన చేపడతామని. అదే విషయమే మేము పరాఖండిగా మేము వ్యక్తపరుస్తున్నాం. వెంటనే కులగణన చేపట్టాలి. గత ప్రభుత్వం ఒకటే రోజుల్లో కుటుంబ సర్వే నిర్వహించింది. అదే విధంగా కూడా అతి త్వరగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా అతి త్వరగా మీరు ఒక ఈ కులగణన చేపట్టి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే మీరు ఎన్నికలకు వెళ్ళాలని ఈ యొక్క బీసీ సంఘాల తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, అడుగుతున్నాం, అపీల్ చేస్తున్నాం. 42% సార్వత్రిక ఎన్నికల్లో మాకు ఇవ్వాలి. అదేవిధంగా 42% స్థానిక సంస్థలు కాకుండా చట్టసభల్లో, పార్లమెంట్లో కూడా మాకు 42% ఇవ్వాలని కూడా మేము ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము బీసీల హక్కుల సాధన కోసం ఈరోజు ఏర్పాటు చేసినటువంటి బీసీల కులగణనకు అమలు చేయాలని మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు వివిధ కుల సంఘాలు ఈరోజు మద్దతు ఇవ్వడం జరిగింది. వారిలో రజక సంఘం మండలాధ్యక్షులు తిరుపతి గారు, అదేవిధంగా ఒడ్డెర సంఘం నుంచి శ్రీనివాస్ గారు, శివరాత్రి శ్రీనివాస్ గారు, అదేవిధంగా మైనార్టీ నుంచి ఆరిఫ్ గారు, అదేవిధంగా ముదిరాజ్ నుంచి నూనె సంపత్ గారు, పద్మశాలి సంఘం నుండి మనకు సాగర్, అదేవిధంగా విద్యార్థి సంఘం మండలాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. వీరందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రంలో బీసీల హక్కుల సాధన కోసం మేము ఒక కమిటీగా ఏర్పడి నిరంతరం పాటుపడి కృషి చేస్తాం. అదేవిధంగా మండల కేంద్రంలో కూడా రేపటి నుండి రిలే నిరాహార దీక్షలు, రిలే దీక్షలు కూడా మా యొక్క ప్రజా సంఘాలు, కుల సంఘాలు ఆధ్వర్యంలో వివిధ పార్టీలు, కుల సంఘాలు అందరినీ కలుపుకొని పోయి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని మున్ముందుకు తీసుకువెళ్ళి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా మాకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా వాటికి సహాయ సహకారాలు అందించే విధంగా కూడా మున్ముందు కూడా మేము ఈ యొక్క కార్యక్రమాలు భవిష్యత్ కార్యాచరణ చేపడతామని తెలియజేస్తూ ధన్యవాదాలు.